రామాలయంలో వైభవంగా లక్షదీపార్చన, శివాభిషేకంతో సకల శుభాలు. టీచర్స్ కాలనీ రామాలయంలో లక్షదీపార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, చుట్టుపక్కల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ మాసంలో విశిష్ట ఏమిటంటే కార్తీక మాసము తెలుగు సంవత్సరంలో 8వ నెల. పౌర్ణమి రోజున కృత్తిక నక్షత్రము కావున ఈ నెల కార్తీకము. హిందువులకు ఈ నెల శివుడు, విష్ణువులిద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసము స్నానములకు, వివిధ వ్రతములకు శుభప్రదమైనది. స్కంద పురాణంలో ఈ విధంగా పేర్కొనబడినది. శివకేశవులకి ప్రీతికరమైన మాసం. శివాభిషేకం అన్ని దోషాలను పోగొట్టి సకల శుభాలను కలగచేస్తుంది. ఈ మాసంలో శివార్చన చేసిన వారికి గ్రహదోషాలు, ఈతిబాధలు ఉండవు. శివునిని శ్రీవృక్ష పత్రములతో, బిల్వదళములు పూజించిన స్వర్గమున 1,00,000 సంవత్సరములు జీవించును. శివాలయములో ప్రార్థన, లింగార్చన, బిల్వార్చన వంటి పుణ్యకార్యములు ఆచరించుట ఈ మాసంలో విశేష ఫలాన్ని ప్రసాదిస్తాయి. అష్టోత్తర లింగార్చన, మహాలింగార్చన, సహస్ర లింగార్చన ఉత్తమోత్తమమైన అర్చన. ఈ మాసంలో ఈ అర్చనలు చేస్తే సంవత్సరం మొత్తం చేసిన ఫలాన్నిస్తాయి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణుని కార్తీక మాసంలో పూజిస్తే ముక్తిదాయకం అని శాస్త్రవచనం. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాసులు, ఫౌండర్ మెంబర్ సిద్దిరామప్ప, ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మెట్టుకాడి శ్యామ్ సుందర్, దేవేందర్, మహేష్, వెంకట్రాములు గౌడ్, రమణ వర్మ, ఆలయ అర్చకులు ప్రవీణ్ కుమార్, కొండన్న, సుజాత శెట్టమ్మ, లలితమ్మ, సుకన్య, రంజిత, భాగ్యరేఖ, సరస్వతి, మాధవిలత తదితరులు పాల్గొన్నారు.